అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఈ వీడియో వచ్చి మొన్న తీసానండి. మా మరిది గారు వాళ్ళు వచ్చారు, తర్వాత అదే మణి వాళ్ళు అందరూ వచ్చారు. ఇంక ఝాన్సీ జాకెట్లు కుడుతుంది కదండి, కొత్త పిచ్చగాడు పొద్దు ఎరగడంట, అలాగా ఇంకా తెక్కుడేస్తుందండి రోజుకో జాకెటు. మొత్తానికి ట్రై చేసేస్తుంది, చాలా స్పీడ్గా నేర్చుకుంటుందండి. క్యాండీ బాబు వచ్చండి, ఇంకా అసలు అలా తాత చిన్న తాత వస్తేనండి అస్సలు వదలడండి. ఇంకా అలాగా వాళ్ళ తాతను ఎత్తుకోమని, ఫోన్ ఇమ్మని ఏయో సిన్నులు చేస్తూ ఉంటాడండి. ఇంకొన్నంతసేపు కూడా ఇంకా వాళ్ళ తాత ఉంటే చాలు అన్నట్టు ఉంటాడు. ఇంక తర్వాత మటుకు చాలా పేచీ పెడతాడు వాళ్ళు వెళ్ళిపోయేటప్పటికి. ఒక్కొక్కసారి ఏమో వాళ్ళ తాత ఏమైనా పప్పులు తెచ్చిస్తే అప్పుడు మటుకు బాయ్ చెప్తాడండి. ఇంకా ఇక్కడ జైన్ అండి హోంవర్క్ చేయడానికి చాలా ఏడిపించేస్తుంది. ఇంకా మేమేమో కొట్టలేము, గసరలేము. వాళ్ళ అమ్మ అనుకోండి ఇంకా ఏదోలా గసిరో ఒక దెబ్బ వేసో మొత్తానికి చేయింతది, మాకేం కొట్టబుద్ధి అవ్వదు. ఇక్కడేమో మణికి బాగాలేదా అని అడుగుతుంది. నవ్య డ్యూటీ నుంచి వచ్చిందండి. అయితే ఈ విషయాలన్నీ చెప్తున్నాను. తర్వాత ఏంటంటే సీను అని నేను ఇంతకు ముందు మీకు చెప్పాను కదండి, మా తమ్ముడు అని. నాకు అమ్మ కడుపుని పుట్టలేదు కానివ్వండి, నిజంగా తమ్ముడు అంటే మాకు మతాలు కులాలు ఏమీ అడ్డు రాలేదండి. సొంత తమ్ముడుని సొంత అక్కలాగే ఉంటాము. నన్ను అంత ప్రేమిస్తాడు. తను వచ్చాడు అంటే అంకుల్ గారు వచ్చినప్పుడు తను వచ్చి చాలా ఏడ్చాడండి, అసలు తట్టుకోలేక ఆ రోజంతా బయటే తిరిగాడంట. ఇంకా తర్వాత లక్ష్మి లోనకు తీసుకొస్తే ఇంకా నన్ను పట్టుకొని చాలా ఏడ్చాడు. ఆ తర్వాత నుంచి ఇప్పటి వరకు నాకు ఫోన్ కానీ లేదంటే ఒక వచ్చి కనపడడం కానీ చేయలేదు. నేను అనుకుంటానే ఉన్నానులే నా ముఖం చూడలేక రాలేకపోతున్నాడు అని. కానీ రోజు అంటున్నాడంట, మా అక్క దగ్గరికి వెళ్ళలేకపోతున్నాను, మా అక్క ముఖం చూడలేకపోతున్నాను అని. ఇంకా మొత్తానికి లక్ష్మి అయితే తీసుకొచ్చింది. బాగా గుర్తుకొస్తుంది అక్క అని నాలుగు రోజుల నుంచి అంటున్నాడంట. అంటేని తీసుకొచ్చింది. ఇక్కడేమో మా మరిది గారు వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇంకా క్యాండీ బాబు వదలట్లేదండి, నన్ను తీసుకెళ్ళిపోండి అని చెప్తున్నాడు. మొత్తానికి ఏడుతున్నా సరే ఇంక నా దివ్య నవ్య అయితే తీసుకుంది.
అది చెప్తాం కాకి అమ్మమ్మ బాయ్ అంటారు.
బాయ్.
కాకి
అలాగే ఎందుకు తాతయ్యతోటి.
వెళ్దాం పద. ఉండే ఎత్తుకో. వస్తుంది.
ఇక్కడ సౌండ్ అయితే ఆపేసానండి, ఎందుకంటే యూట్యూబ్తో మనకు ప్రాబ్లం ఉంటుంది కదా. ఇంక క్యాండీ బాబు అయితే వాళ్ళ తాతతో వెళ్ళిపోతానని తెగ ఏడిసేస్తున్నాడు. ఇంక మొత్తానికి నవ్య తీసుకొని జో కొడుతుందండి అండి. ఇంకా అలాగుంది. తర్వాత పొద్దున్నే మన పక్కింటి కుమారాల ఆవిడ బుజ్జి వచ్చిందండి. వచ్చి ఆంటీ సీతాఫలకాయ బాగా ఇడిపోయింది, చూసుకోలేదా అనేసి అన్నది. నేను పెద్ద ఇంట్రెస్ట్గా ఏమీ చూడనండి ఇలాంటివి. కాకపోతే ఏంటంటే ఇంకా అంకుల్ గారు ఉంటే చూసుకునేవారు, ఇంకా ఆయన లేరు కదా. కొబ్బరికాయలండి అవి కాస్తున్న రోజు వీడియో కూడా పెట్టాను. ఫస్ట్ టైము ఆ పూత చూసి చాలా మురిసిపోయాడండి. మురిసిపోయి ఒకటేమో పాస్టర్ గారికి, ఒకటేమో స్వాతికి అని చెప్పేసి అన్నారు. ఆ పూత రాలిపోకుండా ఉప్పేసి కట్టడం అవన్నీ చేశారండి. అప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కానీ ఇంకా ఆ పూత చూడటానికి, ఆ తర్వాత ఈ పంట అది చూసుకోవడానికి లేరు. అంతేనండి, ఏ రోజు ఎలా ఉంటుందో మనకే తెలీదు. బుజ్జి వచ్చి అత్తయ్య గారు ఇది కొయ్యలేదు అని అంటే నాకు ఇంకా అది ఇంట్రెస్ట్ అనిపించలేదండి. అయితే ఇక్కడ మాటలే పెడుదును కానీ కాకపోతే అంటే పక్కనే సాంగ్స్ వస్తున్నాయి, అందుకని ఇంక మాటలు తీస్తాను. అయితే కోసుకొని వచ్చింది. ఇగోండి కాయలు చూపిస్తున్నాను మీకు. ఇంకా కాయలు చూస్తే ఇంకా మురిసిపోనండి మీ అంకుల్ ఉంటేనే. నిజంగానే చాలా మురిసిపోయారు ఆ చెట్టుని చూసి, ఆ కాయలు చూసి. మనం ఏమీ చేయలేం కదండి, కానీ బాధపడకూడదు అనిపిస్తానే బాధ అనిపిస్తుంటుంది. మిమ్మల్ని అందరినీ బాధ పెడుతున్నానేమో అని తమ్ముడు వచ్చి తాటి చెట్టు దగ్గర చాలాసేపు ఉండిపోయాడంటండి. నేను రాలేను, అక్క ముఖం చూశాను స్టార్టింగ్లో చెప్పాను కదా. ఇంకా మళ్ళీ ఏంటా బయట ఎవరున్నారా అని వెళ్తే ఇంకా తమ్ముడు అక్కడ తాటి చెట్టు దగ్గర నించొని బాధపడుతున్నాడు. ఇంకా అప్పుడు నేనే లోనకి తీసుకొచ్చాను. ఇంకా వాళ్ళ దగ్గర బాధపడకూడదు ఎట్టి పరిస్థితులని.
ఏం చేస్తున్నావు? నన్ను చూడలేక, నా ముఖం చూడలేక రాలేదంటండి మా తమ్ముడు. ఎన్ని రోజులు అయింది. వాళ్ళ మాయ చనిపోయిన రోజు తెగ పడిపోయి ఏడ్చాడు. ఇంకా అప్పటి నుంచి ఇప్పుడు రాలేదు, ఇప్పుడు వచ్చాడు. నేను నీ ముఖం చూడలేక రాలేకపోతున్నాను అక్క అని.
లే లై- లైన్లోకి వెళ్తున్నప్పుడు ఏ కంప్లైంట్ అయినా సరే ఏంటి టీవీ పని వస్తారు మా అయ్యగారిని.
ఆయన ఏంటని అడుగుతున్నారు వాళ్ళు.
నాకు అలాగంటే ఇంకా నాకు నాకు ఏం చెప్పాలో అర్థం అవ్వట్లేదు.
అలా అడిగేసరికి ఇంక బాధ వచ్చేస్తుంది. ఆ లైన్లో పద్మాల ఎవరైనా టీవీ పోయిందనుకో, మీ మామయ్య గారు ఫోన్ చేయండి ఎప్పుడు వస్తారో అడగండి అంటున్నారు. ఆ.
పెళ్ళే పెళ్లి చేసుకొని మేము ఎక్కడో చివరి నించున్నామండి. పెళ్లి చేసుకొని నా కూతురుని తీసుకొని ఎక్కడో చివరున్నా వచ్చి మాకు మాకు దండం పెట్టాడు. పెళ్లి పీటల మీద నుంచి లేచి వస్తానంటే అరుంధతి నక్షత్రం చూడడానికి వస్తున్నారేమో అనుకున్నాను. తీరా మోసి అరుంధతి నక్షత్రం కూడా చూడకుండా ముందు మా ఇద్దరికి, మీ అంకుల్ గారికి నాకు దండం పెట్టుకొని అప్పుడు వెళ్ళి అరుంధతి నక్షత్రం చూసాడు. అసలు ఆ సన్నివేశం అయితే జీవితంలో మర్చిపోలేము మేమిద్దరం.
ఇప్పటికిప్పుడు కూడా అలాగా అంటారు.
అంత ప్రేమ నా తమ్ముడు అంటే, నేనంటే నా తమ్ముడికి. అంకుల్ గారు రా నాన్న ఆధార్ కార్డు ఇలా ఏలు ముద్ర వేసి వెళ్ళిపో నాన్న అంటే ఒక్కసారి కూడా వెళ్ళి ఆధార్ కార్డు చేయించుకోలేదు. ఎన్నిసార్లు ఫోన్ చేసిందో, రా నాన్న నువ్వు కనబడి చాలు నాకని, ఒక్కసారి కూడా వెళ్ళలేదు.
ఇది ఎప్పుడైనా చనిపోకముందు వచ్చి భాస్కర్ కోసం అన్ని మాట్లాడాడు మరి దేవుడి కోసం మాట్లాడాడు. ఎలా ఉంటున్నారు ఏంటి, వాళ్ళు ఎలా ఉంటున్నారు ఏంటి అన్ని అడిగాడు.
దేవుని కోసం భాస్కర్ కోసం వాళ్ళు ఎలా ఉంటున్నారో అన్ని అడిగాడు.
చాలాసేపు కూర్చున్నాడు. ఇప్పుడు ఆ రోజు ఆ రోజు మోహన్ ఉందా?
చాలాసేపు మోహన్.
తమ్ముడిని చూడగానే చాలా ఏడుపు వచ్చింది కానివ్వండి, నేను ఇంక చాలా కంట్రోల్ చేసుకున్నాను. ఎందుకంటే అప్పటికే నా మొఖం చూడలేక రాలేకపోయాడు, ఇంక నేను ఏడితే ఇంక అసలు రాడేమో అని నేనైతే చాలా కంట్రోల్ చేసుకున్నాను. ఈలోపు పాస్టర్ గారు వచ్చారండి. ఇంకా ఆయన ప్రేయర్ చేస్తానంటే ప్రేయర్ చేస్తున్నారు. తమ్ముడు ఆ ఫోటో చూసి ఎప్పుడు దాకా అని అడుగుతున్నాడు. అది జస్ట్ ఒక్క నెల క్రితం దిగారండి మీ అంకులు. నిగరి వాళ్ళ మేనల్లుడు ఫంక్షన్కి వెళ్ళాం కదండి, ఆ వీడియో కూడా పెట్టాను. అప్పుడు దిగిన ఫోటో అండి అది. ఇంకా అది మా బావగారు అబ్బాయి చిన్నోడు, మా చిన్ని చేయించుకొచ్చాడు, అది బాగుంది ఫోటో అని. ఇంక పాస్టర్ గారు అయితే ప్రేయర్ చేయించారు. అదే అడుగుతున్నాడు తమ్ముడు, ఏదో వయసులో కుర్రోళ్ళలాగా ఉన్నాడు అక్క, ఎప్పుడు ఎవర్ గ్రీన్ హీరోలా ఉండేవాడు మా మాయ అనేసి. అలాగే ఉండేవాడండి. ఎక్కడికన్నా వెళ్ళాలంటే ముందు రోజే అన్నీ ప్రిపేర్ చేసేసుకునేవాడు చక్కగా, ఇస్త్రీ బట్టలు అన్నీని. పాస్టర్ గారు ప్రేయర్ చేశారు. టీ ఎట్టమ్మా, టీ తాగుతారు పాస్టర్ గారు. ఇచ్చే బట్టలు తీసుకోండి పాస్టర్ గారు. నేను ఈ సంవత్సరం బట్టలు ఏం కొనలేదు.
వాళ్ళు అది అడగబుద్దే మిమ్మల్ని అసలు మీ అయ్యగారు కోపం కాక
పర్లేదులేండి, దేవుడు దేవుడే, మనం మనుషులంగా మనుషులు.
అలాగండి, అలాగే
అంటే బట్టలు కొందాం అనుకున్నాను ఈ సంవత్సరం, ఇంకా అవి కొనుక్కోండి, బట్టలు కొనుక్కోండి,
అలాగే అలాగే అలాగే. ఏం కొంటారు? దేశంలో ఉన్నారు, బోల్డు బాధలు ఉన్నారు.
పర్లేదులేండి.
పోనీ మగోడు పోతే ఎంత బాధ వెనకాల సార్, చాలా మంది బాధ కదండి, ఎంతో కష్టం.
మరి ఏం
రాజుగారి పోయారంటే ఎంత అయిపోద్ది, ఆ ఊరంతా బాధపడిపోతారు. అలాగే మీ ఇంట్లో రాజుతో సమానం ఆయన లేకపోతే ఎంత బాధ, కుటుంబం అందరికీ బాధ.
అవునండి, ఆయన లేక ఇబ్బందే, మరి మాకు ఏం చేస్తాం, ఇంక తప్పదు కదా.
అంతే అంతే
టీ తాగరా?
తాగుతాను తాగుతాను.
సరే.
ఘనమైన ప్రభుదేవ తండ్రి, నాయన మీ సిద్ధ గారిని బట్టి.
పాస్టర్ గారికి ప్రతి సంవత్సరం రెండు చీరలు ఇచ్చేదాన్నండి. అప్పుడు పోయిన సంవత్సరం చీరలు ఇస్తానంటే అంకుల్ అన్నారు, ఎప్పుడు చీరలే ఇస్తున్నావు ఆయనకి, ఆయనకు జత బట్టలు కొనొచ్చు కదా అని అన్నారు. అది గుర్తొచ్చింది. ఇంకా ఆయన లేరు కదండి ఈ సంవత్సరం, ఎవరూ బట్టలు కూడా తీసుకోలేదు. ఆ ఉన్నాయే కొంచెం అప్పుడప్పుడు బుక్ చేసి వేసుకున్నారు పిల్లలు. సరే ఇంకా ఆ మాట గుర్తొచ్చింది ఆయన చూడగానే నాకు, సరేలే అని చెప్పేసి ఇంకెలా ఉంటే అలా ఉంటుందని బట్టలు కొనుక్కోమని ఆయనకైతే డబ్బులు ఇచ్చాను. ఆయన ఉంటే బట్టలే కొందునండి ఈ సంవత్సరం ఆయన అన్నందుకు. ఇంకోసారి ఎప్పుడైనా కొనొచ్చులే అని మరి బట్టలు కొనుక్కోమని అయితే నేను డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇంకా ఆయన కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చిన్న చిన్న సేవకులు సంతోషపడితేనండి నాకెందుకో వాళ్ళల్లో సంతోషం చూసినప్పుడు దేవుడే సంతోషపడ్డట్టు అనిపిస్తూ ఉంటుంది. కొంతమంది అనుకోవచ్చండి ఇప్పుడు అంత అవసరమా, అంత అలా పెట్టాలా అని, కానీ ఎప్పుడుదప్పుడేనండి. ఇంకా ఆయన అన్న మాటే గుర్తుకొచ్చింది నాకు ఆయన చూడగానే. పండగ టైంలో చీరలు ఇచ్చేదాన్ని కదా, బట్టలు పెట్టమన్నారు, ఇంకా ఆయన లేకపోయినా సరే పెట్టాలనిపించింది, ఇంకా అలాగా ఇచ్చాను అన్నమాట. దయచేసి వేరేగా ఎవరు ఏమనుకోవద్దు. లోపు చిన్న దివ్య వాళ్ళ ఆయన వచ్చాడండి.
ఏమంటే వెళ్ళావు కదా ఎప్పుడు వచ్చావంటే మొన్న వచ్చానండి అని చెప్పాడు. ఇంక పిల్లల్ని చూడడానికి వచ్చానండి అని చెప్పాడు. మరి దివ్యని తీసుకెళ్తావా అంటే ఇప్పుడు తీసుకెళ్ళనండి, రెండు రోజులు పోయాక తీసుకెళ్తాను అంటున్నాడు. ఇంక వచ్చేసాక రెండు రోజులు పోయాక తీసుకెళ్ళడం ఏంటి, ఇంక మీ ఆవిడని తీసుకొని వెళ్ళు, ఇద్దరు ఒక చోట ఉండండి అని చెప్తున్నానండి. మరి ఫస్ట్ అయిపోయాక వస్తానండి అని చెప్తున్నాడు. కుర్రోళ్ళకి అలా ఉందండి, బా భార్య పిల్లలతో ఉండడానికి ఇష్టపడట్లేదు యూత్ అలా ఉంది. ఇంకా జనవరి ఫస్ట్ కంటే ఎలా ఉంటుందంటే ఇంకా ఈ బైకుల మీద సరదాగా తిరగడం చేయడం ఇవన్నీ మళ్ళీ ఇంటికాడ భార్య ఉంటే అడుగుతుందని అలాగా చెప్తున్నాడు. ఇంక దెబ్బలాడి ఇంకా శుభ్రంగా పిల్లలతో ఇంటికాడ ఉండి చేసుకో అని చెప్పేసి నేను కూడా దెబ్బలాడాను అనుకోండి. ఈలో పాస్టర్ గారు అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నారు. ఇంకా తమ్ముడు నేను లక్ష్మి చాలాసేపు మాట్లాడుకున్నామండి. తమ్ముడైతే ఇంకా అసలు చాలా బెంగగా ఉన్నాడు. కానీ ఏం చేస్తాం, ఇప్పుడు నేను కూడా ఆ పిల్లోడు ఎదురుగా నాకు కూడా బెంగగా తను చూడగానే చాలా అంటే చాలా బాధ అనిపించింది. కానీ ఇంక ఏమాత్రం చిన్నది నేను దుఃఖపడినా మళ్ళీ రాడేమో ఇంటికని ఇంక భయంతో నేను చాలా కంట్రోల్ చేసుకొని ఇంక అలా నవ్వుతూనే మాట్లాడాను. కానీ వెళ్ళిపోయాక చాలా బాధపడ్డానండి. తమ్ముడు వెళ్ళిపోయాక చాలా ఏడుపు వచ్చేసింది. అసలు మేము ఎలా ఉండేవాళ్ళం అంటే అసలు ఇంటికి వస్తే వాళ్ళిద్దరూ రాజకీయాల కోసం గొడవలు ఆడుకునేవారు సరదాగా. నేను ఎక్కడ పెద్ద గొడవ అయిపోద్దో రాజకీయం కోసం గొడవ ఆడుకుంటున్నారని నేను అంకుల్ గారిని మా తమ్ముడిని ఏమనుకో ఇంక నువ్వు ఊరుకో ఊరుకో అనేదాన్నండి. అంత అలాగా స ఉండేవారు, సరదాగా ఉన్నట్టు ఉండేవారు. రాజకీయం వచ్చేసరికి ఇద్దరు ఇంకా టామ్ అండ్ జెర్రీ లాగా గొడవలు ఆడుకునేవారు, అలా ఉండేదండి. ఇంకా అంకుల్ గారు మాటలు చెప్పేసి ఇలాగ అక్క అనేసి అప్పుడే ముందే వెళ్ళాడంట అంకుల్ వాళ్ళ ఇంటికి. ఇంకా వాళ్ళ చదువుల కోసం పిల్లల చదువు కోసం అడిగాడంట, అవన్నీ చెప్తున్నారు. క్యాండీ బాబుకి మగోళ్ళు చేరిక ఎక్కువండి. ఇంకోండి ఇంటి ఎదురుగా ఉన్న రావణబాబు ఉన్నాడు కదా, ఇంకా రావణబాబుతోటి అక్కడికి వెళ్ళిపోయాడంట. వెళ్ళిపోతే ఇంకా రావణబాబు ఏమో ఏదో ప్యాకెట్ కొని తీసుకొచ్చి ఇచ్చాడనమాట. ఇంక ఇలాగేనండి, ఎవరు మగపిల్లలు కనబడినా ఎవరు బైక్ కనబడినా వాళ్ళు వెళ్ళిపోతున్నాడు, చూసుకోకపోతే ఎవరో ఒకరు తీసుకెళ్ళిపోతారేమో అని మా భయం మాది. అసలే రోడ్డు మీద.
ఏడు వచ్చేసాడా?
వస్తాను బాబు.
మంచం ఎక్కేసాడా?
నాకు అదే గుర్తొచ్చేస్తున్నాయి బాబు.
ఆ, గుర్తొచ్చేసి రాకపోవడం అంతేగాని నువ్వే మర్చిపోయి రావట్లేదు అనుకుంటున్నాను.
ఇలా చూస్తేనే నాకు
గుర్తొచ్చేసి రాబుద్ది లేదు, ఏడుపు వచ్చేస్తుంది.
అదేం చేస్తాం చెప్పు, ఏడితే ఇంకా అలా ఏడు ఏడుపు నాకు వచ్చేస్తుంది సాయంత్రం అయ్యేసరికి.
గుర్తొచ్చేస్తే ఇటు వచ్చామంటే చాలు వెంకటేశ్వర గుడికి వస్తాం, ఇటు నుంచి అలా వెళ్ళిపోతున్నాం కానీ ఇలా రాలేకపోతున్నాం అసలు. నేను చూడలేకే రాలేకపోతున్నాను బాబుని చూడలేకే. నా పెద్ద కూతురు అని చెప్పేవాడు, ఎవరైనా కనపడ్డారంటే చాలు నా పెద్ద కూతురు అమ్మ, నా పెద్ద కూతురు అనేవాడు.
ఏదన్నా లైన్లో యాప్ అందరూ వేస్తున్నారు చేయించాడు ముందు.
ఎక్కడెక్కడికి వెళ్ళారమ్మా?
ఎవరైనా సరే ఇవాళ అన్నా సరే ఏమనుకున్నా పెద్ద కూతురు అనేవాడు.
కాలం.
మమ్మల్ని తీసుకెళ్ళిపోనా?
తీసుకుపో.
తీసుకోనా?
వెళ్ళిపోతాం మేము.
సైకిల్ బాగుందమ్మా.
అందరు పెళ్ళిళ్ళు అయిపోయాక మా తమ్ముడి దగ్గరికి వెళ్ళిపోతాం.
సైకిల్ నేను చెప్పిన సైకిలే కొన్నది.
అదా సైకిల్ కొనుక్కుందా?
ఆ, ఎవరు చెప్పినా ఆలకించలేదు. బాగుంది, బాగుంది. ఇప్పుడు ఎదిగిందా? చిన్న సైకిల్ కొన్నాను, పెద్ద సైకిల్ కొన్నాను కొంచెం.
వస్తుంది
కావా
బాగా పప్పులు ఉన్నాయి ఇప్పుడు చేతి.
వాళ్ళ డాడీలా ఉంటాడు కదా.
యా, తమ్ముడు ఎక్కడ ఉన్నాడా? తమ్ముడు ఉన్నాడా? ఎక్కడ తమ్ముడు అండి?
ఇక్కడ డౌన్లో సీతారాంపురంలో.
ఇక్కడికి వచ్చారా
చిత్రంపురం కంకిపాడు రోడ్డు మీద అటుపక్క పార్క్.
ఇక్కడే సే
ఇక్కడే డౌన్లో సీతారాంపురం.
సీతారాంపురం
చెక్కా సూర్యనారాయణ స్కూల్ ఉందా?
ఇటుపక్క పార్క్ పార్క్ కాదు.
ఆ,
అదే
మీరు పెద్దమ్మ ఇంటికి వచ్చా?
అదే హాస్పిటల్ ఉందా యువతల?
అదే పడ
అయితే మీ పెద్దమ్మ అక్కడే.
అదే హోల్సేల్ కొట్టు ఉంది కదా, హోల్సేల్ కొట్టు ఉందా?
అదే తీసుకెళ్ళి అదే మరి రత్నం గారు ఎక్కడ ఉంటారు?
మీ పెద్దమ్మ అక్కడే కదా.
అవునా?
అక్కడే.
హోల్సేల్ కొట్టు దగ్గర దగ్గరే.
ఉన్నట్లయితేనే.
సరే.
బాయ్ బాయ్. అక్క తీసుకోనా? అక్క బాయ్ చెప్పనా? బాయ్ బాయ్ అక్క.
ఏ మీ నాన్న వచ్చాడనా?
ఉందమ్మా ఝాన్సీ, నీకైనా కావాలంటే ఫోన్ చేయి, ఏ ఫీల్ అవ్వకు.
అలాగే. అయ్యో, ఏం అవసరం లేదు, అమ్మే నాకేం తక్కువ చేయదు.
అమ్మ తక్కువ చేయదు. అమ్మ అ- అదో అదో నీళ్ళు పోసుకున్నప్పుడు అమ్మ తక్కువ చేయదు.
ఆ,
కానీ ఇంకా మా అమ్మ ఇంట్లో ఉండేదాన్ని, మా అమ్మ తక్కువ చేద్దా. అత్త చేసిన అట్టు తినాలనిపించింది.
ఆ,
ఇటు ఇంటున్నా సరే మా అత్తగారు వేసిన అట్టు తినాలనిపించింది.
ఆ, అవునవును అవును.
నెల అయిపోయి నిండా నెల అయిపోయి మూడు సార్లు అట్లాగంటే ఇక్కడ ఇక్కడే కదా, ఇక్కడ వస్తున్నాం ఇలా పైకి వెళ్ళిపోతున్నాం. నేను దీనికే చూడలేక రాలే రావట్లేదు. నేను ఎంతమంది అడుగుతున్నాను, పోనీ నువ్వన్నా అలా నేను రాలేకపోతున్నాను, నువ్వు వెళ్ళానంటే బాబు నేను ఎందుకు వెళ్ళాను బాబు. ఆ రోజు నేను వచ్చే వరకు వచ్చాడండి. నేను వచ్చి బలవంతం లాక్కొచ్చాను.
రాలేదంటే అక్కడక్కడే తిరుగుతున్నాడంట.
పొద్దున్నే వచ్చేసాడండి ఆయన.
తర్వాత ఎవరో చెప్పారు నాకు.
ఆ, పొద్దున్నే వచ్చేసాడంట తెలియగానే. కానీ నాన్న దగ్గర రాలేక ఉండిపోయాడంట అక్కడ. నా- నన్ను తీసుకుని వచ్చే వరకు లోనకి రాలేదు. నేను బలవంతం లాక్కొచ్చాను లోనకి. నేను ఆయన చూడలే, నేను రాలేదని ఉండిపోయాడు బయట. అలా భయం వేసేసింది. అలా వెళ్ళిపోతాను.
అలాగే జాగ్రత్త.
అలాగే అక్క, జాగ్రత్త.
చున్నీ పైకి ఎక్కు.
ఉందమ్మా.
ఆ, అలాగే.
వెళ్ళిపోయేటప్పుడు లక్ష్మి అడుగుతుంది, ఝాన్సీ ఏమన్నా కావాలంటే చెప్పరా చేసుకొస్తాను అనేసి. కానీ వద్దంటుంది. కానీ ఝాన్సీ ఉంటుందిలేండి, గర్భిణితో ఉన్న వాళ్ళకి ఒక్కొక్కరు చేతి వంట తినాలనిపిస్తుంది, ఏమన్నా ఉంటే అడుగమ్మా అని చెప్తుంది. ఇంకా దివ్య ఇంక గిన్నెలు తోముతుందండి. ఇంక సరే ఇంక మీ ఆయన వచ్చారు కదా ఇంక వెళ్ళిపో దివ్య ఊరు అంటే, ఆ ఊర్లో ఏం పనులు ఉండట్లేదండి ఆంటీ గారు, ఇక్కడ ఉంటే బాగుండు అంటుంది. ఈ రోజుల్లో ఇద్దరు కష్టపడితేనే కుటుంబం ముందుకు సాగుతుందండి. పిల్లలకి ఏమన్నా కావాలంటే కొనిచ్చుకోవడానికి అవుతుంది. ఇటు చూడండి ఎలా బతిలాడుతున్నాడు.
అడుగు అమ్మమ్మ.
ఇదో ట్రిక్ అండి. ఇలా గడ్డ పట్టుకొని ఫోన్ అడుగుతున్నాడు చూడండి.
ఫోన్ కాదు.
ఆ.
అదే మోను.
ఆ? ఏం కావాలా?
అడుగు
ఏం కావాలరా?
అడుగు.
ఆ?
మోను.
ఆడైపోయాడు, ఆడు వెళ్ళిపోయాడు, ఈడు తయారయ్యాడు ఫోన్ అడగడానికి. ఆ? ఫోను ఫోను ఫోను
అక్కడేమో ఫోన్ చూస్తున్నాడు.
దొంగ చూపులు ఎలా చూస్తున్నావు అమ్మాయి?
అమ్మా, అక్కడ కూడా ఫోన్ చూస్తున్నాడు.
ఎవరిది బాబాయ్దా?
ఉమ్. ఆ?
మీ ఆవిడ అందగత్తే. ఇంకా వాళ్ళ అమ్మ లేక పాడైపోయింది పాపం.
ఆ.
ఇంకా బాగుంది.
ఆ పిల్లని బాధ పెట్టక అబ్బాయి, బాగా చూసుకో తీసుకెళ్ళి. దివ్య, ఈసారి నిన్ను ఏమన్నా అంటే నాకు చెప్పురా ఫోన్ చేసి, నేనే వస్తాను.
లారీ జనం వేసుకొని వస్తుంది.
ఉమ్, వస్తాను. ఏ రాననుకుంటున్నావా? అక్కడ ఉన్నారు మాకు జనాలు. సరదాగా చెప్తుందండి, ఏమన్నా కొనమంటే పిల్లలకి నన్ను దెబ్బలాడుతున్నాడండి. ఏమన్నా పని చేసుకుందామంటే అక్కడేమో ఏం ఉండట్లేదండి పనులు, సిటీలో అయితే కొద్దిగా ఇలాంటి పనులన్నా దొరుకుతాయి కదా అని చెప్తుంది. సరే ఈసారి ఏమన్నా దెబ్బలాడితే నాతో చెప్పమ్మా, నీకు ఏదన్నా అవసరమైనా నాతో చెప్పు, నాకు ఫోన్ చేయరా అని చెప్తున్నాను. అంటే తల్లి ఉంటే తల్లికి చెప్పుకునండి, మరి ఇంక తల్లి లేదు కదా, ఇంకా భర్త మీదే ఆధారపడ ఆధారపడుతుందండి ఇంక భార్య. ఇంకా అదే చెప్పాను, కొద్దిగా అర్థం చేసుకొని ఏమన్నా పిల్లలకి కావాలంటే తల్లిగా అడుగుతుంది కదా బాబు, చేసి పెట్టు అని చెప్పేసి ఇంకా వాళ్ళకి జాగ్రత్తలు చెప్పి పంపించాను. ఇంక దివ్య అయితే వాళ్ళ ఊరు వెళ్ళిపోతుందండి. మళ్ళీ వస్తే వస్తాను ఆంటీ అని చెప్తుంది. సర్లే అమ్మ జాగ్రత్త అని చెప్పేసి పంపించాను. తల్లిదండ్రులు ఉన్నంతసేపు ఏ ఆడపిల్లకి కూడా బాధ అనేది తెలియదండి, ఇంకా వాళ్ళు లేనప్పుడే తెలుస్తుంది. ఈ వీడియో ఇంతేనండి, ఉంటానండి, బాయ్ అండి అందరికీ.